ఈ సృష్టిలో అక్కా చెల్లెళ్ల అనుబంధం ఎంత ప్రత్యేకమో చెప్పనక్కర్లేదు. ఇది ప్రేమ, మద్దతు, మమకారానికి మినీ డెఫినిషన్ లాంటిది. అలాంటి అక్కా చెల్లెళ్ళు namrata shirodkar, శిల్పా శిరోద్కర్ జోడీ ఇటీవల ప్రపంచ తోబుట్టువుల దినోత్సవం సిబ్లింగ్ డే సందర్భంగా షేర్ చేసిన ఫోటోలు ఇప్పుడు ఇంటర్నెట్ను హీటెక్కిస్తున్నాయి. ఇది ఓ త్రోబ్యాక్ ఫోటో అయినప్పటికీ అందులో కనిపిస్తున్న వారిద్దరూ ట్రెడిషనల్ లుక్ అభిమానులను విపరీతంగా ఆకర్షిస్తోంది. నమ్రత గులాబీ మరియు ఆకుపచ్చ కలర్స్ మేళవించిన చీరలో మెరిసింది. శిల్ప బంగారు రంగు చీరలో సింపుల్గా, ఎలిగెంట్గా మెరిసింది. ఫోటోలో ఇద్దరూ కలిసినప్పుడు వెలువడిన చిరునవ్వు అక్కా చెల్లెళ్ల అనుబంధాన్ని తెలియజేస్తోంది. హ్యాపీ సిబ్లింగ్ డే, నాకు ఇష్టమైన వ్యక్తి అంటూ నమ్రత పెట్టిన క్యాప్షన్ ఈ బంధాన్ని ఇంకాస్త స్పెషల్గానే ఫీల్ అవుతోంది. శిరోద్కర్ సిస్టర్స్ మెట్రో లైఫ్లో పెరిగిన వారి లోతైన సాంప్రదాయ అనుబంధం ఇలా బయటపడుతోంది. సాధారణంగా సోషల్ మీడియాలో వీళ్ళిద్దరూ పాశ్చాత్య దుస్తుల్లో కనిపించినా ట్రెడిషనల్ లుక్లో మాత్రం వాళ్ళ స్టైల్కు వేరే హైలైట్ ఉంటుంది. అభిమానుల కామెంట్స్లో ఇద్దరూ ఒకేలా కనిపిస్తున్నారు, అక్కా చెల్లెళ్ల బంధం ఇంత అందంగా ఉండవచ్చా అంటూ మెస్మరైజ్ అవుతున్నారు. ఇదిలా ఉండగా శిల్పా శిరోద్కర్ ఇటీవల బిగ్ బాస్ పద్దెనిమిదిలో సందడి చేసింది. ఆమె షో నుంచి బయటకు వచ్చిన వెంటనే నమ్రత ఆమెతో కలిసి ఉన్న ఫోటోను షేర్ చేస్తూ తన ఆనందాన్ని వ్యక్తం చేసింది. నమ్రత అయితే టాలీవుడ్ super star mahesh babu భార్యగా ఇప్పుడు ప్రెజెంట్లో ఉన్న ఆమె గతం కూడా అంతే గ్లోరియస్. పంతొమ్మిది వందల తొంభై మూడులో ఫెమినా మిస్ ఇండియా కిరీటం గెలిచి మిస్ యూనివర్స్ పోటీల్లో ఆరవ స్థానంలో నిలిచిన ఘనత ఆమెదే. శిల్పా శిరోద్కర్ కూడా తొంభైలలో పలు సినిమాలతో ప్రేక్షకులను అలరించింది. ప్రస్తుతం సినిమాలకు కొంత దూరంగా ఉన్నా సోషల్ మీడియాలో మాత్రం చురుగ్గా ఉంటూ అభిమానులను ఎంటర్టైన్ చేస్తోంది.